అందరికీ నమస్కారం. నా పేరు శివకళ. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు తెలుగు యాక్టివిటీ చేసుకొచ్చాను. వర్ణమాల. దీంట్లో అచ్చులు హల్లులు ఉన్నాయి. మన మాతృభాష అమ్మ వంటిది, ఎవ్వరు మరవకూడదు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు కార్తికేయ. నేను ఐదో తరగతి విద్యార్థిని. ఈరోజు మా తెలుగు మేడం గారు ఇది సంయుక్తాలతో సంయుక్త బొమ్మను, అందమైన బొమ్మను తయారు చేసుకురమ్మన్నారు.
నిదానంగా.
ఇది సంయుక్తాల సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తు వచ్చి చేరడాన్ని సంయుక్త అక్షరాలు అంటారు. ఉదాహరణ రాకి వావొత్తు, కాకి రావొత్తు, బాకి బావొత్తు, బాకి దావొత్తు, లాకి చావొత్తు. ఇంతటి అవకాశం ఇచ్చిన మా తెలుగు మేడం గారికి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం, నా పేరు కార్తికేయ. నేను ఐదో తరగతి విద్యార్థిని. ఈరోజు మా తెలుగు మేడం గారు ఇది సంయుక్తాలతో సంయుక్త బొమ్మను, అందమైన బొమ్మను తయారు చేసుకురమ్మన్నారు.
నిదానంగా.
ఇది సంయుక్తాల సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తు వచ్చి చేరడాన్ని సంయుక్త అక్షరాలు అంటారు. ఉదాహరణ రాకి వావొత్తు, కాకి రావొత్తు, బాకి బావొత్తు, బాకి దావొత్తు, లాకి చావొత్తు. ఇంతటి అవకాశం ఇచ్చిన మా తెలుగు మేడం గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. నా పేరు సంహిత. నేను ఐదో తరగతి చదువుతున్నాను. రెండో పాఠం ఆధారంగా చెప్పబోతున్నాను. ఈ అందమైన దానిలో చెప్తున్నాను. అచ్చులు ఉన్నాయి, హల్లులు ఉన్నాయి, తలకట్టు దీర్ఘాలు ఉన్నాయి. మా తెలుగు మా తెలుగు మేడం గారికి ధన్యవాదాలు.